ఇదిగోండి, పిల్లలకి కానీ వచ్చిన పేరెంట్స్కి కానీ ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో అని అంబులెన్స్ కూడా ఇక్కడ పెట్టారనమాట. చాలా పెద్ద ప్రోగ్రామ్ జరుగుతుందండి ఇక్కడ. చాలా పెద్ద ప్రోగ్రామ్ జరుగుతుంది, చాలా బాగుంది. అంటే జంగారెడ్డిగూడెంలో అన్ని స్కూళ్ళు వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం అనమాట. చాలా బాగుంది. ఏంటంటే అక్కడేమో నర్సులు, మందులు అన్నీ కూడా అక్కడ ఉన్నాయన్నమాట. ఏమన్నా సడన్గా ఇప్పుడు ఫోక్ డాన్సెస్ చేస్తున్నప్పుడు సడన్గా పడిపోతున్నారు. డీజే మ్యూజిక్లకి గుండె ఒకేసారి కొద్దిగా ఆగిపోతుంది కదండి, పిల్లలకేంటి పెద్దవాళ్ళకేంటి ఆ సౌండ్స్కి. అందువలన ముందుగా అలర్ట్ అయ్యారనమాట వీళ్ళు. నర్సులు, మందులు, అంబులెన్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. అదిగోండి, మా పిల్లగాడి ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే ఇక్కడ మేము రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము, కూర్చున్నాం. ఇంకా రిజల్ట్ చెప్తే ఉండాలా వద్దా అని చెప్పి ఉండమని అయితే అన్నారు. తర్వాత ఇంకా ఈ పిల్లలతో పాటు టీచర్సు, స్టాఫ్ అందరూ కూడా ఫోటోలు అయితే దిగారండి. మేము
దీని వైపు చూడండి, అందరు దీని వైపే. సిటీ కేబుల్ వస్తారు.
హలో హలో, లేట్గా వచ్చిన పిల్లలు ఎవరైనా ఉంటే వస్తే
తప్పే ఉందిలేండి, మళ్ళీ ఉంటే వెళ్ళండి.
చేస్తున్నాం. ఇంకా ఇంకా దీన్ని ముగించేస్తున్నాం. విచిత్ర వేషధారణ. ఇంకా లేట్గా ఎవరైనా వచ్చారా?
ఇంకా తర్వాత వెళ్ళేసి ఇంకా మా పిల్లగాడికి భోజనం అయితే పెట్టడం అయ్యింది. భోజనం కూడా చాలా బాగుందండి. మూతి నిండా రెడ్డిష్గా ఉంది కదా, అది పోతుందేమో అని తిన్నంటున్నాడు, అందుకని చెప్పి నోట్లో అయితే పెట్టానమాట. వీళ్ళ మెస్ చూడంగానే నాకు నేను చదువుకున్న రోజుల్లో మెస్ అయితే గుర్తొచ్చిందండి. Inter second year, first year Siddhartha కాలేజ్లో ఇలాగే ఉండేది మెస్ కూడా. చాలా టేస్టీగా ఉంది భోజనం. అక్కడికి వచ్చిన వాళ్ళందరి మాట కూడా అదేనండి.
అయ్యో సారీ అండి, ఎక్కడున్నా? వెళ్ళిపోదామా?
చేతులతో మోయలేని బరువులతో పసిపిల్లల మనసులో గాయాలే రేగితే ప్రమాదాల కోరల్లో బాల్యం బలి అయిపోతే, ప్రమాదాల కోరల్లో బాల్యం బలి అయిపోతే భావి భారతి ఆశల బాల్యం ఇంకెక్కడిది, బాల్యం ఇంకెక్కడిది?
ఏ వేషం నాన్న? ఏ వేషం? కథకళి. కథాకళి. ఒకసారి నుంచి కథక్కళియా? మీరు కూడా కథకళిదేనా?
విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. విద్యార్థికి చక్కని నేస్తంగా మనసును మురిపిస్తే బాధను మరిపిస్తే తరగతి గదులే రేపటి తరగని నిధులు, తరగని నిధులు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి విత్తు. విజ్ఞానంతోనే వికసించు జగత్తు, పసిపిల్లల చదువే దానికి.
భూమికి పచ్చని, భూమికి పచ్చని, భూమికి పచ్చని రంగేసినట్టు.
భారతదేశం మాదే స్వతంత్ర దేశం. పర్వతమకుటము కలిగి కడలినే మేకలముగా విస్మైక సుందరముగా వెలసిల్లు భారతదేశం. ఈ దేశం మాదే స్వతంత్ర దేశం. సొగసైన భారతదేశం మాదే స్వతంత్ర దేశం.
అందరి కోసం.
మరి ఈ రోజున ఇంత చక్కటి ప్రోగ్రానికి విద్యా వికాస్ కాలేజ్ క్యాంపస్ వేదిక కావటం చాలా చాలా సంతోషకరం. పిల్లలందరూ కూడా అనుకున్న స్థాయి కంటే ఎక్కువగా రావటం, చక్కని ప్రదర్శనలు ఇవ్వటం జరిగింది. మరి పిల్లల యొక్క ప్రదర్శన చూసిన తర్వాత మరి నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి వీళ్ళే రేపొద్దున గొప్ప గొప్ప వ్యక్తులు అవుతారు, నాయకులు అవుతారు, ఇందులో గొప్ప గొప్ప యాక్టర్లు కూడా అవుతారు. వీళ్ళందరినీ చూసిన తర్వాత మరి నేను గతంలో అయితే ఎక్కువ ప్రదర్శనలు చేసేవాడిని, కానీ ఇప్పుడు కొద్దిగా ఒక 5 నిమిషాలు 2-3 వాయిస్లు మీకు వినిపిస్తాను. ఈ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవి గారు వస్తే ఏ విధంగా ఉంటుందో మీ అందరికీ ఆయన వాయిస్లో వినిపిస్తాను.
అందరికీ నమస్కారం. జంగారెడ్డిగూడెం పట్టణంలో విద్యా వికాస్ కాలేజ్ క్యాంపస్లో జరుగుతున్నటువంటి ఈ బాలోత్సవ కార్యక్రమానికి రావటం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ పిల్లలు చేసినటువంటి పర్ఫార్మెన్స్ చూస్తుంటే నాకు నిజంగా జలస్ ఫీల్ అవుతున్నాను నేను. వీళ్ళ వయసులో నిజంగా నాకు ఆనవాళ్ళు కూడా రావు. కాబట్టి ఈ పిల్లలు చాలా చాలా అద్భుతమైనటువంటి ప్రదర్శనలు ఇచ్చారు. వీళ్ళందరూ రేపటి రోజున గొప్ప గొప్ప ఆర్టిస్టులు అవుతారనడంలో ఎంత మాత్రం సందేహం లేదు. నేటి బాలలే రేపటి పౌరులు. కాబట్టి మీలో నుండే ఒక మెగాస్టార్ వస్తాడు, మీలో నుండే ఒక సూపర్ స్టారు, పవర్ స్టారు, ఏ స్టార్ అయినా కానీ మీలో నుండే భవిష్యత్ కాలంలో వస్తారనేటువంటిది అక్షర సత్యం. తర్వాత ఈ కార్యక్రమానికి మన ప్రీత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి కనుక వస్తే, ఈవేళ ఈ జంగారెడ్డిగూడెం పట్టణంలో ఈ విద్యా వికాస్ కాలేజీలో బాలోత్సవం జరగటం చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పిల్లలు చేస్తున్నటువంటి ఈ ప్రదర్శన చూస్తూ ఉంటే నాకైతే చాలా ముచ్చటవుతా ఉంది. ఈ పిల్లలు వాళ్ళు చేసినటువంటి ప్రదర్శనలు ఏవైతే ఉన్నావో అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఈ పిల్లలు ఖచ్చితంగా అవుతారు అని చెప్పేసి వాళ్ళని అభినందిస్తూ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. తర్వాత మరి ఏకపాత్ర అభినయం చాలా అద్భుతంగా చేశారు మన పిల్లలు. ఏ పాత్ర అభినయానికైనా కానీ మనందరికీ కూడా ఆద్యులు ఎవరంటే దివంగత యాక్టర్ గారు ఎవరంటే ఎన్టీ రామారావు గారు. ఆయన చేయనటువంటి పౌరాణిక కానీ సాంఘిక కానీ ఏదైనా కానీ పాత్రలు లేవు. ఆయన పేరు చెప్పగానే మనకి గుర్తొచ్చేటువంటిది పౌరాణిక పాత్రల్లో ఆయన చేసినటువంటి దుర్యోధనుడు పాత్రలు చాలా చాలా అద్భుతంగా చేశారు ఆయన. మరి దానవీర శూరకర్ణ సినిమాలో ఎన్టీ రామారావు గారు చెప్పినటువంటి ఒక పెద్ద డైలాగు, ఈ కాలంలో ఉన్నటువంటి నటీనటులు ఎవరు కూడా అంత పెద్ద డైలాగులు చెప్పలేరేమో, అది ఆయనకే చెల్లుతుంది. కౌరవ సభలో కర్ణుడు కులహీనుడు అని చెప్పేసి అక్కడ జరిగేటువంటి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి వీల్లేదని చెప్పినప్పుడు దుర్యోధనుడు కర్ణుడిని వెనక్కి పిలిచి మాట్లాడేటువంటి డైలాగులు మీకు వినిపిస్తాను.
ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుని కిందు నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షే గాని క్షత్రియ పరీక్ష కాదే. కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష అందువా? <laughs> మీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము? ఇంత ఏల అశ్వత్ పితామహుడు, గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుని భార్యకు గంగా గర్భమున జనించలేదా? అతనిదే కులము. <laughs> నాతో చెప్పించితివేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశి పుత్రుడు కాడా? అతడు పంచమ జాతి కన్యైన అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాలంగిని యందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడిసికి నమస్తకంది యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పిన పితామహి అంబాలికతో పిన తండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణచరుడని మీచే కీర్తించబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? <laughs> సందర్భావసరమును బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యముతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులమను వ్యర్థవాదమెందులకు?
నాయనా సుయోధన, ఎహరులా పారులా బ్రహ్మర్షుల జననము మనమెంచదగ్గది కాదు. ఇందులో క్షాత్రమున్నవాడే క్షత్రియుడు. అట్టివారు మాత్రమే ఈ పోటీలకు అర్హులు నాయనా.
ఓహో, రాచరికం అర్హతను నిర్ణయించినది. అయిన మా సామ్రాజ్యమున సస్యశ్యామలమై సంపద విరామమై వెలుగొందు అంగరాజ్యమునకు ఇప్పుడే ఇతనిని మూర్ధ విచిత్తుని గావించుతున్నాను. సోదర దుశ్శాసన, అనర్ఘ నవరత్న కిరీటము వేగిరము తెమ్ము. మామ గాంధార సార్వభౌమ, సురుచిర మణిమయ సువర్ణ సింహాసనమును తెప్పించుడి. పరిజనులారా, పుణ్య భగీరథి నదీతోయములు అందుకొనుడి. కళ్యాణ భక్తులారా, మంగళ తుడియారములు సుస్వరముగా మ్రోగనిండు. వంది మగతులారా, కర్ణ మహారాజును కైవారము గావింపుడు. పుణ్యాంగనులారా, ఈ రాధాసుతునకు పాలభాగమున కస్తూరి తిలకమును తీర్చిదిద్ది బహుజన సుపుత్ర పరిపాహ సంలబ్ధ సహజ హస్త వైడూర్య ప్రభావితులకు వాంఛలు చెలరేగ వీరగంధము విదరాల్పుడి. నేను ఈ సకల మహాజన సమక్షమున, పండిత పరివార మధ్యమున సర్వదా సర్వదా శతదా సహస్రత పాప పంకిలమైన కులకలక మహాపంకిలమును శాశ్వతముగా సమూలముగా ప్రక్షాళన గావించెదా. ఇలా ఎన్టీ రామారావు గారు డైలాగ్ని మనం చెప్పుకోవచ్చండి. తర్వాత మరి బాలకృష్ణ గారి వాయిస్ ఒకటి మీకు వినిపిస్తాను. అంటే ఒక స్త్రీ యొక్క గొప్పతనం గురించి చెప్పినటువంటి డైలాగు.
ఊరిని కాపాడుకోవటం తప్పు కాదు, అది ధర్మం. కానీ పుట్టని పసిగుడ్డును చంపేస్తానంటే దానిని సపోర్ట్ చేయడానికి వచ్చారు చూడు, అది తప్పు. అందుకే కొట్టాను. నిన్ను కనడానికి అమ్మ కావాలి, కొనడానికి భార్య కావాలి, నడిపించడానికి అక్క కావాలి, తిరగడానికి గర్ల్ ఫ్రెండ్ కావాలి. కానీ కడుపున పుట్టడానికి మాత్రం కూతురొద్దు. ఏ వీడితో చేయి కాపురం. ఆడదంటే అవసరం కాదురా, ఆడదంటే దైవం. Even God must be born from mother's womb. చివరికి దేవుడైనా తల్లి కడుపునే పుట్టాలి. అలాంటి ఆడపిల్లని కనాలంటే క్యాలిక్యులేషన్, పెంచాలంటే క్యాలిక్యులేషన్, ఇంకొక ఇంటికి పంపించాలంటే క్యాలిక్యులేషన్. Bloody human life. ఇలాగైతే ఫ్యూచర్లో ఆడపిల్లని నట్టింట్లోనూ నడి ఊళ్ళోనే కాదు, మ్యూజియంలో చూడాల్సి వస్తుంది. వినా స్త్రీయ జననం నాస్తి, వినా స్త్రీయ గమనం నాస్తి, వినా స్త్రీయ జీవం నాస్తి, వినా స్త్రీయ సృష్టి ఏవ నాస్తి. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే సృష్టి లేదు. అయిన వాళ్ళకి ఆపదొస్తే అరగంట ఆలస్యంగా వస్తానేమో, అదే ఏ ఆడపిల్లకి కష్టం వచ్చినా అరక్షణం కూడా ఆగను. I will show them the hell. Thank you అండి, thank you.
Srinivas గారికి.
సభకు ముందుగా మరి ఈ రోజున మరి నిజంగా చాలా ఆనందమైనటువంటి రోజు. మనకి విప్లవ యోధ
డాక్టర్ వజ్ర కిరణ్ గారు టు ఆక్యుపై the dais. అలాగే మనకి మరి ఎంత పండుగకి మనకి క్యాంపస్ ఈరోజు మనకి అందజేసిన మరి విద్యా వికాస్ సంస్థల అధినేతలు సతీష్ గారిని, శ్రీనివాస్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రండి సార్. సతీష్ గారు అండ్ శ్రీనివాస్ గారు, please welcome to the dais.
నువ్వు వచ్చి కూర్చుంటా నాన్న ఇటు.
అలాగే లయన్స్ అధ్యక్షులు కె హనుమంతరావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. లయన్స్ అధ్యక్షులు. అలాగే లయన్స్ పిఎంజేవై గట్టె మాణిక్యాలరావు గారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం సార్.
ఇక్కడ పెట్టండి. రెండు రెండు. అలాగే హేలాపురి బాలోత్సవ కమిటీ కార్యదర్శి గుడిపాటి నరసింహరావు గారిని సాదరంగా వేదిక ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే దీనికి స్ఫూర్తి ఆయనే, ఇక్కడ కార్యక్రమం జరపాలనేది. అలాగే క్షత్రియ సేవా సమితి నాయకులు పెనుమెత్స రంగరాజు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. పెనుమెత్స రంగరాజు గారు సార్, పెనుమెత్స రంగరాజు గారు. అలాగే నంబూరు రామచంద్రరావు గారు.
ఏది ఏమండి, ఇది అలా పట్టుకోండి.
నెక్స్ట్ PMJY lion Kakarala Venubabu గారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే లయన్ కన్నం హనుమంతరావు గారు ఆల్రెడీ వచ్చున్నారు. అలాగే పాపారావు నాయుడు గారు, లయన్ పాపారావు నాయుడు గారు. అలాగే Bodepudi Sundarayya trust chairman P Suryarao గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మా చైర్స్గా పెంచాలి. అలాగే మానవతా నాయకులు డి కేదారేశ్వర రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కేదారేశ్వర రెడ్డి గారు. అలాగే త్రిపుర రమేష్ గారు ఫ్రమ్ మానవత, త్రిపుర రమేష్ గారు. అలాగే లయన్స్ జిల్లా డిప్యూటీ గవర్నర్ అట్లూరి సురేష్ బాబు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే పేరుచర్ల జగన్నాథరాజు గారిని సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అట్లూరి సురేష్ గారు, లయన్ అట్లూరి సురేష్ గారు, పేరుచర్ల జగపతిరాజు గారు పెద్దలు. సార్. అలాగే విజయ రామరాజు గారు పెద్దలు, సార్ని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఎందుకు గడ్డ ఎందుకు తర్వాత ఎందుకు ఎంత చదువుకు?
సార్, పెద్దలందరూ దయచేసి మీ సీట్లు ఆసీనం కావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ శ్రద్ధాంజలి ఘటించాక పిల్లలు కూర్చోండమ్మా. ఓకే.
పిల్లలు తమ ప్రతిభను ప్రదర్శించడం, కాలేజీ పిల్లలు వాలంటీర్లుగా పాల్గొనడం, టీచర్స్ పిల్లల్ని ప్రిపేర్ చేసి తీసుకురావడం, రిటైర్ అయిన వాళ్ళు వాళ్ళకి జడ్జీలుగా నిర్వాహకులుగా పాల్గొనడం, వాటి దగ్గర నుంచి అన్ని ఏర్పాట్లు ఉండడం, అన్ని సంస్థలు ఇవాళ కులాలు మతాలు సంస్థలు అన్నింటికీ అతీతంగా అందరూ కలిపి చేసుకునే పిల్లల సంబరం బాలోత్సవం అని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మరి జంగారెడ్డిగూడెంలో ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టి నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున కొందరు ఆర్థికంగా సహకరించారు, కొంత పనిలో భాగస్వాములయ్యారు. మూర్తి గారు అయితే మొత్తం తానే సర్వం అయ్యి కోఆర్డినేట్ చేసి నడిపించారు. లయన్స్ క్లబ్కి సంబంధించిన కమిటీ, మానవతా కమిటీ, రోటరీ క్లబ్ వారు, క్షత్రియ సేవా సమితి వారు, రిటైర్డ్ ఎంప్లాయీస్, వివిధ సంస్థల వారు, ముఖ్యంగా బోడేపూడి సుందరయ్య ట్రస్ట్ వారు, అలాగే అనేక సంస్థలు, విద్యా సంస్థలు అందరూ కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంటే దీంట్లో ఉన్న వారు అనేక రాజకీయాలు ఉన్నాయి, అనేక ఆలోచనలు ఉన్నాయి, అనేక అభిప్రాయాలు ఉన్నాయి. కానీ పిల్లల దగ్గర మేమందరం ఒకటే. పిల్లల ఆనందాన్ని చూసి మనందరం కలిపి ముందుకు సాగాలని అందరినీ ఐక్యపరిచే ఓ సందర్భం ఇది. ఆ సందర్భాన్ని మనందరం ఎంజాయ్ చేసాం. భవిష్యత్తులో దీని నుంచి కొన్ని ఫలితాలు 5 ఏళ్లకో 10 ఏళ్లకో మనకు వస్తాయి. అలాంటి ఫలితాల్ని సాధించడానికి రాబోయే కాలంలో కూడా ఈ బాలోత్సవాన్ని జంగారెడ్డిగూడెంలో మరింత ముందుకు తీసుకెళ్ళటానికి ప్రతి ఒక్కరూ తోడ్పాటు, ప్రోత్సాహం, భాగస్వామ్యం పిల్లలందరూ వాళ్ళ టాలెంట్ పెంచుకోవడానికి ఇదొక వేదిక. ఈ విద్యా వికాస్ విద్యా సంస్థల వారు కోరగానే అనేక రూపాల్లో భాగస్వాములు అయ్యారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు.
లయన్స్ క్లబ్ గవర్నర్ గారిని ఒకసారి మాట్లాడవలసింది.
ఒకసారి చిన్న వీడియో.
అందరికీ మంచి గిఫ్ట్లు ఇవ్వబోతున్నారు. అలాగే పార్టిసిపెంట్స్ అందరికి కూడా సర్టిఫికేట్లు ఉన్నాయి. దయచేసి ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు. వెళ్ళేటప్పుడు ఇక్కడికి వస్తే మీ స్కూల్ టీచర్ వస్తే టీచర్కి అందజేస్తాం మీ కిట్టు, ఓకేనా? విన్నర్స్ మాత్రం ఇక్కడికి వద్దురు. కానీ ముందుగా కల్చరల్ యాక్టివిటీస్లో ఎవరు విన్ అయ్యారు అనేది మరి cultural activities committee convener DRP Nageswararao గారు అనౌన్స్ చేయబోతున్నారు. రండి సార్.
అది తెలుగు ఆయనకి ఐడియా ఉంటుంది. విచిత్ర వేషధారణ, విచిత్ర వేషధారణ జూనియర్స్ ఏ సాయి కార్తీక్, విద్యా వికాస్. సాయి కార్తీక్ మెమంటో అది ఇచ్చేయండి. సర్టిఫికేట్ కూడా ఉన్నాయా? ఒకటి. రెండోది ఎం జగతి, శ్రీరామచంద్ర స్కూల్. ఎం జగతి, ఎం జగతి రమ్మ, రెడీగా ఉండాలి. ఎం జగతి, శ్రీరామచంద్ర స్కూల్. తర్వాత థర్డ్ ధర్మసాయి, ఏ పోలవరం. ఇక్కడ ఫస్ట్, సెకండ్, థర్డ్ అని కాదు, ముగ్గురు సమానమే. బెస్ట్ ఆఫ్ త్రీ అంతే. ధర్మసాయి. తర్వాత సీనియర్స్ ఒకటి షణ్ముఖ్, విద్యా వికాస్, వి షణ్ముఖ్, విద్యా వికాస్. ఇంకోటి ఎన్ మధురిమ, ZP boy, Jangareddygudem. K Purnima, Sriramachandra. Shanmukh.
దళి కేదారేశ్వర రెడ్డి గారు, మానవతా ప్రెసిడెంట్ దళి కేదారేశ్వర రెడ్డి గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
వి షణ్ముఖ్, ఎన్ మధురిమ, కె పూర్ణిమ.
Okay sir, thank you.
ఈ వ్లాగ్ వచ్చేసి ఇంతేనండి. Thank you, thank you very much. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
తర్వాత గర్ల్స్ హై స్కూల్
బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు